aluminium పాత్రల వాడకం భారతీయ గృహాలలో సర్వసాధారణం. అయితే మనం ఎక్కువగా ఉపయోగిస్తున్న పాత్రల వలన ప్రమాదం పొంచి ఉంది. aluminium పాత్రలను ఐరన్ స్క్రబ్బర్తో శుభ్రం చేస్తే అందులో నుంచి లోహం వస్తుంది. aluminium దీర్ఘకాలిక ఉపయోగంతో పాత్రల నుండి లీచింగ్ కారణంగా దీర్ఘకాలిక రోగ లక్షణాలు, వాటి ప్రభావాలపై అధ్యయనాలు ఆందోళనకరంగా ఉన్నాయి. అది శరీరంలో aluminium విషపూరిత ప్రభావాల స్థాయి భారీగా పెంపుదల స్థాయిని సూచిస్తున్నాయి. ఆ పాత్రలో ఆహారాన్ని వండినప్పుడు ఆహారంతో పాటు aluminium కణాలు కూడా మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. దీనివల్ల అజీర్ణం, చర్మ సమస్యలు, ఎసిడిటీ మొదలైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. అల్యూమినియంతో మాంగనీస్, రాగి మరియు జింకును ప్రధాన లోహంగా ఉపయోగించే మిశ్రమాలు అధికంగా కలిగి ఉంటాయి. ఇవి ఆరోగ్యాన్ని దెబ్బతీయవచ్చు. aluminium పాత్రలలో నిరంతరం వండటం లేదా తినడం వల్ల మెదడుపై చెడు ప్రభావం పడుతుంది. దీని వలన అస్తమా, ఇది మెదడు వ్యాధులు, జ్ఞాపక శక్తి కోల్పోవడం వంటి సమస్యలకు దారితీస్తుంది అని అధ్యయనాలు అంటున్నాయి. ఇవి నాడీ వ్యవస్థపై ప్రభావం చూపవచ్చు. aluminium పాత్రల్లో నిరంతరం వండటం, తినడం వల్ల అందులో ఉండే కణాలు నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతాయి. దీని వలన అల్జీమర్స్ వ్యాధికి కారణమవుతుంది. ఇది అధిక వాడకం వలన విపరీతమైన అలసట కలుగుతుంది. అన్నిటికన్నా తీవ్రంగా మూత్రపిండాలపై ప్రభావం చూపవచ్చు అంటున్నారు. aluminium పాత్రలను ఎక్కువగా వాడటం వల్ల పెద్ద ప్రేగుపై ప్రభావం పడటమే కాకుండా కిడ్నీలపై ప్రభావం చూపుతుంది. అన్నిటికీ మించి క్యాన్సర్ ముప్పు సైతం ఉండవచ్చు అనే భయాలు వ్యక్తమవుతున్నాయి. aluminium పాత్రల్లో వండటం లేదా తినటం వల్ల క్యాన్సర్ వస్తున్నదని ఏ పరిశోధన రుజువు చేయనప్పటికీ aluminium పాత్రలను అతిగా వాడటం వలన క్యాన్సర్ ముప్పు పెరుగుతుందని ప్రజల్లో విపరీతమైన నమ్మకం ఉంది. టమాటా, నిమ్మకాయ వంటి పుల్లని పదార్థాలని aluminium పాత్రల్లో వండటం వల్ల అల్యూమినియంలోని ఉండే అయాన్లు ఆహారంలో కరిగి శరీరంలోకి చేరి ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. కాబట్టి వీటి వాడకంపై అప్రమత్తత చాలా అవసరం.